వీడియోను వీక్షిస్తున్న ప్రేమైన దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రాణ విమోచకుడు రక్షణకర్త అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుడు ఒక్కడే అయితే ఇన్ని వేల భాషలు ఎందుకు అనే ఒక ఆలోచనాత్మకమైన సందేశంతో మీ ముందుకు రావడం జరిగింది. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వీడియోను స్కిప్ చేసి చూడకుండా పూర్తి సందేశాన్ని వింటారని ఆశిస్తూ, ప్రియమైన దేవుని వారలారా, ఈ ప్రశ్న క్రైస్తవుడిగా మనకు మనం వేసుకున్నది కాదు. మరి ఎవరేశారు ఈ ప్రశ్న అన్నప్పుడు హేతువాదులు. దేవుడు ఒక్కడే అని మీరు నమ్ముతున్నారు కదా, మరి దేవుడు ఒక్కడే అయితే ఇన్ని వేల భాషలు ఎలా పుట్టాయి అని హేతువాదులు అడుగుతున్నారు. అయితే వీరికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందా? ఈ విషయం మాట్లాడాల్సిన అవసరత ఉందా? ఏదో నాలుగు ఆత్మీయంగా బలపడే మాటలు చెబుతూ ముందుకు పోతే అయిపోయి కదా అని మీలో కూడా చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. కానీ దేవుడు ఏమన్నాడో మనము ఒకసారి మీకు తెలుసు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అంటున్నాడు. అంటే మిమ్మును హేతువు అడుగువానికి, హేతువు అని అంటే అది ఎలా జరిగింది అని దేవుణ్ణి ప్రశ్నించే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ బైబిల్ను ఫాలో అవుతున్న మనపైన, ఆ బైబిల్ బోధకుడిగా నా పైన తప్పకుండా ఉంది. హేతు అడిగే వారికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి సాత్వికమైన మనస్సుతో. అప్పుడే కదా ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామంలో వంగుతుంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లు. యేసు నామములో ప్రతివాని మోకాలు వంగాలి, శిరస్సు వంచాలి, మీ దేవుడు గొప్పవాడు అని ఒప్పించాలి అని అంటే ఇలాంటి వాటికి సమాధానాలు మాట్లాడాల్సిన బాధ్యత, అది వినాల్సిన బాధ్యత మీపైన నాపైన ఉంది. ప్రియమైన దేవుని వల్ల ఒకని మోకాలు యేసునామంలో వంగాలి అని అంటే నీ యేసు జ్ఞానం ఎంత గొప్పదో, నువ్వు నమ్ముకున్న నీ దేవుడు ఎంతటి సత్యవంతుడో, నువ్వు ఫాలో అవుతున్న నీ బైబిల్, ఈ పరిశుద్ధ గ్రంథం ఎంత జ్ఞానాత్మక గ్రంథమో, ఇది సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అని మనం ఎలా చెప్పగలము అన్నప్పుడు ఇలా హేతు అడిగే ప్రతి వానికి సమాధానం చెప్పినప్పుడే. ఎందుకంటే మన దగ్గర ఉన్న గ్రంథం మామూలు గ్రంథం కాదు, ఇది గ్రంథరాజ్యం. అనగా ఈ ప్రపంచంలో ఉన్న పుస్తకాలన్నిటికంటే కూడా మహోన్నతమైన గ్రంథము ఈ బైబిల్ ప్రియులారా. ఇందులో లేని జ్ఞానం అంటూ ఏదీ లేదు. ఎందుకంటే ఇది హేతుబద్ధమైన గ్రంథం, శాస్త్రాతీతమైన గ్రంథం, శాస్త్రాలను అధిగమించిన గ్రంథం. ఒక్కసారి మరి ఈ ప్రశ్న వీరు వేయడానికి గల కారణం ఏమిటి అని అన్నప్పుడు ప్రియులారా, ఈ యొక్క భాషను గూర్చినటువంటి కొన్ని సిద్ధాంతాలను మరి 18వ శతాబ్దంలో కొంతమంది భాషా శాస్త్రవేత్తలు అన్నవారు ఏం చేశారంటే, భాష మనిషికి ఎలా పుట్టింది అనే దాని మీద పరిశోధన చేసి కొన్ని సిద్ధాంతాలు ప్రతిపాదించారు. అందులో చాలా 10 సిద్ధాంతాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఆ 10 సిద్ధాంతాలలో ఒక సిద్ధాంతం ఏంటి అని అంటే దైవదత్తవాదము అనే ఒక సిద్ధాంతాన్ని ఇటలీకి చెందినటువంటి ఆల్ఫ్రెడో ట్రాంబెట్టి అనే ఒక శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. ఆల్ఫ్రెడో ట్రాంబెట్టి అనే ఒక శాస్త్రవేత్త ఈయన ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ అందులో చెప్పింది ఏంటంటే, మనిషికి భాష అన్నది ఎలా అబ్బింది అని అంటే, ప్రారంభంలో దేవుడు మనిషిని చేసినప్పుడు ఆదాము అండ్ హవ్వ, యాడమ్ అండ్ ఈవ్ ఈడెన్ తోటలో అనగా ఏదేను వనములో ఉంచి వారితో మరి స్వీడిష్ భాష, అలాగే డేవిష్ భాష, అలాగే ఫ్రెంచ్ భాష మాట్లాడాడు. అంటే దేవుడు మాట్లాడాడు కనుక మనిషికి భాష అబ్బింది అని చెప్పాడు. భాష అంటే ఏంటి? పర్యాయపదంగా మాట అని కూడా చెప్పవచ్చు. అంటే ఈ జీవరాశులలో ఏ జీవికి రాని మాట మనిషికి వచ్చిందంటే మనిషితో దేవుడు మాట్లాడాడు, దేవుడు మనిషితో మాట్లాడాడు, మనిషి దేవునితో మాట్లాడాడు. ఆ మొట్టమొదటి భాష ఈ భాష, స్వీడిష్ భాష, ఫ్రెంచ్ భాష, అలాగే డేవిష్ భాష అని చెప్పి ఆయన ప్రతిపాదించాడు. రైట్. అయితే మన గ్రంథంలో దేవుడు ప్రారంభంలో ఏ భాషతో మాట్లాడాడు అన్న దానిపైన మనం ఇప్పుడు చర్చించాల్సిన అవసరం కూడా లేదు, అది క్లియర్గా మనకు రాయబడలేదు. కానీ ఏ భాష అయినా సరే దేవుడికి భాష వచ్చు, దేవునికి మాట వచ్చు కాబట్టే ఈరోజు మనుషులు మాట్లాడుతున్నారు. అంటే ఆ దేవుడు మాట్లాడిన భాష ఏదైతే ఉందో ఆ భాష మనిషికి అబ్బింది అని చెప్పాడు. అయితే దీనిని వ్యతిరేకించినటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు ఏమన్నారనంటే, సరే దేవుడే మనిషికి భాషనిస్తే దేవుని ప్రసాదం మనిషి భాష అయితే, అందుకే దీన్ని భగవత్ ప్రసాద సిద్ధాంతం అని కూడా అన్నారనమాట. దేవుడే మనిషికి భాషనిస్తే మరి ఈరోజు ప్రపంచమంతా ఎలా ఉండాలి? ఒకే భాష ఉండాలి, అంతే కదా. దేవుడు ఒక్కడే, ఆ దేవుడు చేసిన మనుషులు కూడా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా. మరి ఒక్కడే దేవుడు మనుషులను చేసినప్పుడు ఆ దేవుడు మాట్లాడిన ఆ భాష ఏదైతే ఉందో అదే భాష ప్రపంచవ్యాప్తంగా ఉండాలి. మరి అలా ఎందుకు లేదు? అంతేకాదండి, మరొక విమర్శ కూడా చేశారు. ఏమిటదనంటే, ఈరోజు ప్రతి మతం కూడా ఒక్కొక్క భాషను దైవ భాషగా చెబుతున్నారు. ఉదాహరణకి క్రైస్తవులైతే హిబ్రూ భాషని, హిందువులైతే సంస్కృతం దేవ భాష అని, అలాగే మహమ్మదీయులు అనగా ఇస్లాం వాళ్ళైతే అరబిక్ దేవుని భాష అని చెబుతున్నారు. అలాంటప్పుడు ఒక్కొక్క దేవుడు ఒక్కో భాషలో మాట్లాడితే మనుషులందరినీ ఒక్క దేవుడు చేయలేదా? అంటే చాలామంది దేవుళ్ళు ఉన్నారు అలాగైతే. అందుకే ఒక్కో మతంలో ఒక్కో భాష అన్నది ఉందా?
అని. కాబట్టి ఇదంతా ట్రాష్, ఇదంతా దేవుడు అన్నవాడు లేడు, అలాగే దేవుడిచ్చిన భాష కూడా ఇది కాదు అని చెప్పి కొట్టివేశారు. ఒకవేళ దేవుడిచ్చిన భాష అయితే ప్రపంచంలో ఒకే భాష ఉండాలి. ఇన్ని వేల భాషలు అనగా ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర 2700 పైగా భాషలు ఉన్నాయి. మరి అన్ని భాషలు ఉన్నాయనంటే మరి దేవుడు ద్వారా మనిషికి భాష అబ్బింది అనడం ఎంతవరకు వాస్తవం? కాబట్టి ఈ సిద్ధాంతం హేతుబద్ధమైనది కాదు అని అన్నారు. నిజంగా వీరు అడిగినట్టు ప్రపంచమంతా కూడా ఒక్క భాష ఒక్క పలికి ఉందండి ప్రారంభంలో. ఆ విషయాన్ని బైబిల్ కూడా చెప్పింది. చూడండి, ఆదికాండం 11వ అధ్యాయం మొదటి వచనం. అక్కడ భూమి యందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. అంటే నోవహు జల ప్రళయానంతరం ఆయన సంతానం విస్తరిస్తున్న ఈ క్రమంలో భూమి మీద ఒకటే సంతానము, అలాగే ఒకటే పలుకు, ఒకటే భాష ఉంది. ఈరోజు ఉన్నటువంటి ఇన్ని వేల భాషలు ఆ రోజు లేవు. ఒకే భాష ఒకే పలుకుంది. మరి ఇన్ని వేల భాషలు ఎలా పుట్టుకొచ్చాయి అని అన్నప్పుడు ఇక్కడ ఆనాడు విస్తరిస్తున్నటువంటి ప్రజలు రాంగ్ స్టెప్ వేశారు. ఏమిటది అన్నప్పుడు చూడండి రెండవ వచనం, వారు తూర్పున ప్రయాణమైపోవుచుండగా షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. అలా వాళ్ళు వెళ్తూ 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 ఉంటే షీనారు అనే ఒక మైదాన ప్రాంతానికి వచ్చారు. అక్కడికి రాగానే ఆ ప్రాంతాన్ని చూడగానే వారికి నిజంగా అక్కడే ఉండిపోవాలి అనిపించింది. ఎందుకంటే చుట్టూ నీరుంది, అలాగే సారవంతమైన నేల. కాబట్టి అది చూడగానే వీరికి ఇక ఎంత దూరం అంటూ అలా వెళ్తూ ఉంటాము, ఇక్కడ ఇదేదో బాగా మనకు ఉండడానికి అనుకూలంగా ఉంది, నీరు అలాగే సారవంతమైన నేల, చక్కటి వాతావరణం ఇక్కడ ఉంది కనుక అక్కడ ఉండాలి అన్న ఆలోచన వారిలో ప్రారంభమైంది. మరి ఈ షినారు ప్రాంతం ఎక్కడుంది అన్నప్పుడు మీకు ఒక ఇమేజ్ వేసి చూపిస్తాను చూడండి. ఈ షినార్ అనే ప్రాంతము ఇరాక్ అనే దేశంలో విస్తరించి ఉంది. అలాగే కొంత భాగం కువైట్లో కూడా ఉంటుంది. ఆ ఇమేజ్లో ప్లెయిన్ ఆఫ్ షినార్ అంటే ఆ బ్లూ రంగులో ఉన్నటువంటి, ఆ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా ఏంటంటే ఆ షినారు ప్రాంతం. అంటే ఆ రోజు నోవహు సంతానం ప్రయాణమవుతూ ప్రయాణమవుతూ మనుషులు ప్రయాణమవుతూ ఒకచోట వారు ఉండాలనుకున్నటువంటి ప్రాంతము. అయితే ఇక్కడికి రాగానే చూడండి తర్వాత ఏం జరిగిందో. మూడవ వచనం, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాటలాడుకుని రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. అయితే వారు అక్కడికి రాగానే మనం ఏమనుకున్నారనంటే ఇటుకలు కాలుద్దాం, రాళ్లకు ప్రతిగా ఇటుకలు కాలుద్దాం, అడుసునకు ప్రతిగా మట్టి కీలు వారికి ఉంది కనుక మనకు ఎలాగూ ఈ సదుపాయం ఉంది కనుక మనం ఏం చేద్దామంటే ఇక్కడ చక్కగా వాటిని కాల్చి మనకు అవసరమైన మంచి ఇండ్లు నిర్మించుకుందాము అని అనుకున్నారు. ఎక్కడ చూడండి నాలుగో వచనంలో ఉంటుంది. మరియు వారు మనము భూమి అందంతట చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ గోపురమును శిఖరమును గల ఒక గోపురం కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పట్టణాన్ని కట్టుకుందాం, అలాగే మనం అక్కడ మనకు రక్షణగా ఒక మంచి పెద్ద శిఖరం, ఆకాశమునంటూ గొప్ప శిఖరం నిర్మించుకుందాము, దానినే టవర్ ఆఫ్ బాబెల్, బాబెలు శిఖరము అన్న పేర్లతో పిలుస్తూ ఉన్నారు. అది ఇప్పటికీ కూడా ఉంది. కాబట్టి మనం ఇది కట్టి ఈ ప్రపంచంలో ఎవరు చేయని సాహసం మనం చేద్దాం, పేరు సంపాదించుకుందాం అని ఆలోచన చేశారు. ఏమండి, ఇక్కడ వరకు బాగానే మనకు అనిపిస్తుంది. మరి ఎప్పుడైతే ఇలా అనుకున్నారో దేవుడు దిగిపోయాడు. చూడండి 5వ వచనం, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చినప్పుడు యెహోవా, ఇదిగో జనం ఒకటే, వారికి అందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు. అప్పుడు దేవుడు దిగి వచ్చి ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి, వీరేమో ఈ పని మొదలు పెట్టేశారు కాబట్టి ఇక వాళ్ళు చేయాలనుకున్న ప్రతి పని కూడా వారు ఈజీగా చేసేయగలరు, ఇక వారు ఒకరినొకరు విడిచి ఉండేటట్లు లేరు అని ఆయన తన మనసులో అనుకొని దిగొచ్చేశాడు. ఏమండి, ఒకచోట ఉండి పేరు సంపాదించుకోవడం అన్నది ఏమైనా పెద్ద తప్ప అండి? పైగా ఆలోచిస్తే ఇక్కడ దేవుడే మనుషులను చూసి ఈర్ష్యపడుతున్నాడేమో అని సాధారణంగా చదివే వాళ్లకు అట్లనే అనిపిస్తుంది. మనం చూస్తుంటే కూడా కొన్నిసార్లు మనం డీప్గా కానీ ఆలోచించకపోతే దేవుడేమి ఈర్ష్యపడుతున్నాడో వారి మీద అని మనకు కూడా అనిపిస్తుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి ఎందుకు ఆయన వచ్చి దాన్ని చూడాలి, వారు చేయదలుసు ఏ పనైనా చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు అని ఎందుకు అనుకుంటున్నాడు అని అంటే, ఇది మొట్టమొదట దేవుని ఆజ్ఞకు భిన్నం. దేవుడు ఏం ఆజ్ఞ ఇచ్చాడు? ఏం ఆజ్ఞ ఇచ్చాడు అని అంటే ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనం, మీరు వారిని ఆశీర్వదించాడు, ఆదాము హవ్వలను ఆశీర్వదించి మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించి భూమి అందరినీ నిండించండి అన్నాడు. అంటే దేవుడు భూమిని నిండించమన్న ఈ ఆజ్ఞకు వీరు ఏం చేస్తున్నారు? మెల్లిగా విరోధంగా ప్రయాణం చేస్తున్నారు. అంటే తిరోగమనంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఏమండి, ఆయన ఎందుకు భూమిని నిండించమన్నాడు? మీరు ఒకే చోట ఎందుకు ఉండకూడదు, భూమి అందంతట ఎందుకు విస్తరించమన్నాడు అని అంటే దీని వెనక చాలా పెద్ద కారణం ఉంది. మన ముందు భవిష్యత్తును ఆయన ఆలోచించి చెప్పాడు. ఏమండి, మనుషులు ఒకటే చోట ఉంటే నష్టమా, సమస్యనా, ప్రాబ్లమా? అవును, చాలా సమస్యలు వస్తాయి. మనుషులు ఒకే చోటగాన ఉంటే చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఎందుకు ఎదుర్కొంటారు అని అన్నప్పుడు ఒక్కటి, మొట్టమొదట జనసాంద్రత అన్నది పెరిగిపోతుంది. జనసాంద్రత అంటే ఏంటంటే సగటున 1 కిలోమీటర్ ప్రాంతంలో ప్రజలు నివసించే ప్రాంతం. అంటే 1 కిలోమీటర్కు ఎంతమంది నివసిస్తున్నారన్న దానిని ఏమంటారంటే జనసాంద్రతగా లెక్కిస్తారు. ఈ జనసాంద్రత కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా నష్టమే. అంటే ఉదాహరణకి 1 కిలోమీటర్కి మన దేశంలో అయితే 1 కిలోమీటర్కి దగ్గర దగ్గర 351 మంది ఉన్నట్టుగా లెక్కలు చెబుతున్నాయి.
351 మంది 2011 లెక్కల ప్రకారం దగ్గర దగ్గర 351 మంది కిలోమీటర్కి నివసిస్తున్నారట. మరి ఈ జనసాంద్రత అంటే అదే బంగ్లాదేశం తీసుకుంటే అక్కడ దగ్గర దగ్గర 1000 మంది, అంటే ఒక కిలోమీటర్కు దగ్గర దగ్గర 1000 మంది నివసిస్తున్నట్టుగా చెబుతున్నారు. మరి ఇలా కిలోమీటర్ ప్రాంతంలో ఎక్కువ మంది నివసిస్తే నష్టం ఏంటి అన్నప్పుడు అంటే ఒకటి, ప్రజలకు సరిపడా భూమి ఉండదు నివసించడానికి. దానివల్ల ఏమొస్తుంది? ఆహార సమస్య, భూమి కొరత ఏర్పడుతుంది, నివసించడానికి చాలా కష్టమవుతుంది. రెండోది ఇంకొకటి ఏంటంటే కాలుష్యం పేరుకుపోతుంది. అంటే ఒకే దగ్గర ప్రజలు నివసించడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పర్యావరణ కాలుష్యం అనేది ఎక్కువైపోతుంది, మనుషుల వ్యర్థాలతో పర్యావరణం దెబ్బతింటుంది. మూడోది, సరైన ఉద్యోగ అవకాశాలు కూడా ఉండవు. అంటే భూమి పెరగదు, మనుషులు విస్తరిస్తూ పోతారు కానీ భూమి పెరగదు. దానివల్ల ఏమైపోతుంది అని అంటే ఆ ప్రజలకు ఉపాధి దొరకదు, అంటే సరైన ఉపాధి దొరకదు. అందుకే ఈరోజు చూడండి, కొన్ని జనసాంద్రత ఎక్కువగా ఉన్న దేశాలను కనుక మనం చూస్తే అవి ఇప్పటికీ కూడా మన దేశం మొదలుకొని బంగ్లాదేశ్ వరకు, పాకిస్తాన్ వరకు ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే ఉన్నాయి, అభివృద్ధి చెందుతున్న దేశాలుగానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ సగటు కిలోమీటర్న ప్రజలు ఎక్కువ ఉన్నారు, వారికి ఉపాధి అవకాశాలు చూపించడం అనేది చాలా కష్టం. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు అంటే హెల్త్ క్రైసిస్ వస్తుంది. ఎందుకంటే మురికి వాడలు ఎక్కువైపోతాయి. ఈరోజు బంగ్లాదేశ్లో చూడండి, జనసంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల ఆ ట్రైన్ పట్టుకుని పైన కింద ఏర్ల పడుకుంటూ మరి ప్రయాణిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా బస్సుల్లో కిక్కిరిసిన జనం. అంటే ప్రజాసంఖ్య అంటే కిలోమీటర్కి ఎంత శాతం నివసించాలో అంత శాతం కంటే ఎక్కువ నివసిస్తే ఏమవుతుందంటే ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. మరి మన దేశానికి తీసుకుంటే నిజంగా ఈరోజు బీహార్లో జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంది. అది కనుక అక్కడ ఇప్పటికీ నిరక్షరాస్యత, ఇప్పటికీ అక్కడ ఉద్యోగ కల్పన సరిగా లేదు, అంటే నిరుద్యోగుల శాతం ఎక్కువగా ఉంది, సరైన పౌష్టికాహారం కూడా అక్కడ అందడం లేదు, ఇప్పటికీ కూడా అక్కడ మూఢనమ్మకాలు ప్రబలుతూ ఉన్నాయి. ఏమవుతుంది అని అంటే భూమి తక్కువ, మనుషులు ఎక్కువ అయినప్పుడు ఇదిగో ఆహార కొరత, అనారోగ్య సమస్యలు, కాలుష్యం ఇవన్నీ పేరుకుపోయి ప్రజలకు చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఏర్పడుతుంది. అందుకే దేవుడు ఏం చేశాడు, వీటన్నిటిని ఆలోచించే, నాయనా మీరు ఒకటే చోట ఉండకూడదయ్యా, మీరు మిమ్మల్ని ఎందుకు భూమి అంతటా విస్తరించమని ఎందుకన్నాను అని అంటే ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి. ఏమంటే అప్పటికే సగటు ఆయుష్ 130 సంవత్సరాలు పైగానే ఉందండి ఆ రోజులకే. అలా ఒక్కొక్క కుటుంబంలో అలా పుడుతూ పుడుతూ జనన రేట్ ఎక్కువ, మరణ రేటు తక్కువైనప్పుడు ఏమవుతుంది, జనసంఖ్య విస్తరించిపోతుంది. దానివల్ల అక్కడ ఏమంటారు, సమతుల్యత అంటే జీవ వైవిధ్యం కూడా దెబ్బతింటుందన్నమాట. అందుకే దేవుడు ఏం చేశాడనంటే వారి భాషను తారుమారు చేసినట్టుగా చూస్తున్నాం చూడండి. ఎందుకంటే ఒకే భాష ఉంటే ఒకే చోట ఉంటామా? అవునండి. ఈరోజు చూడండి, ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మనం ఉన్నాం, ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. ఈ రెండు ప్రాంతాలను ఎందుకు కలిపి ఉంచారు ఆ రోజు ఏంటంటే ఈ వీరి భాష ఒకటే కనుక. అలాగే మీరు ఆ తమిళనాడుకి వెళ్ళిన అక్కడ కూడా ఏంటి, అందరూ కూడా తమిళ వాళ్ళు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అలాగే మీరు కర్ణాటక వెళ్తే కన్నడ వాళ్ళు ఎక్కువగా నివసిస్తుంటారు. అలాగే కేరళకి వెళ్తే మలయాళం వాళ్ళు. ఎందుకు అంటే ఒక భాష అనేది మనిషిని ఏం చేస్తుందంటే కలిపి ఉంచుతుంది. నిజంగానండి, మన భాష కాని వారి చేత మన భాష కాని వారితో మనం కలిసి ఉండాలంటే చాలా కష్టం అండి. అందుకే దేవుడు కూడా చూడండి, అదే ఆదికాండం 10వ అధ్యాయము 31 వచనంలో కూడా చూస్తే, వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, తమ తమ జాతులను బట్టి షేము కుమారులు అంటారు. అంటే ఇక్కడ వీళ్ళు కూడా ఎలా విడిపోయారట? తమ తమ వంశముల ప్రకారం, తమ తమ భాషల ప్రకారం అని చూడండి, అంటే భాషల ప్రకారం విడిపోయారు. ఒకవేళ ఒకటే భాష ఉంటే ఈ ప్రపంచమంతా మనుషులు విస్తరించేవారు కాదు. ఈరోజు ఇండియాకి వచ్చేవాళ్ళం కాదు, ఇండియాలో మనుషులు ఉండేవారు కాదు, అమెరికాలో మనుషులు ఉండేవారు కాదు, ఒక ఇరాక్ ప్రాంతంలోనే మొత్తం కిక్కిరిసిపోయేది జనసంఖ్య. అంటే ఈరోజు మొత్తం ఈ ప్రపంచమంతా విస్తరించడానికి కారణం ఏంటంటే దేవుడు వారి భాషను తారుమారు చేశాడు. అలా అనేక భాషలు ఈ ప్రపంచంలో పుట్టుకొచ్చాయి. ఎందుకు పుట్టుకొచ్చాయి అని అంటే భూమి అందంతట ప్రజలు విస్తరించాలి. ఎందుకు విస్తరించాలి? ఒకే చోట ఉంటే ఎన్ని సమస్యలో మీరు చదువుకుంటున్న గ్రంథాల్లోనే ఉన్నాయి. ఈరోజు ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రతిపాదిస్తూ ఉన్నారు జనసంఖ్య విస్తరించకూడదు. ఈరోజు చైనా కానీ మన దేశంలో కానీ గత కొద్ది రోజుల క్రితం ఏమని నినాదాలు ఇచ్చారో మీకు తెలుసు కదా, ఒక్కరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు అని. ఎందుకు? జనసంఖ్యను ఎలాగైనా సరే నియంత్రణ చేయాలి, జనాభా పెరిగిపోతుంది, జనాభా విస్ఫోటనం జరుగుతుంది, కాబట్టి ఎలాగైనా సరే జనసంఖ్యను నియంత్రించాలి అనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రభుత్వాలు కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెడుతున్నాయి. ఈరోజు ఎలక్షన్లో కంటెస్ట్ చేయాలంటే కూడా ఇద్దరు సంతానం ఉంటేనే వారికి ఎలక్షన్లో మరి నిలబడడానికి అభ్యర్థిగా అవకాశం ఇస్తూ ఉన్నారు. అలాగే ఏదైనా మరి ప్రభుత్వం నుంచి ఏదైనా పథకం పొందుకోవాలంటే కూడా ఈరోజు ఏమంటున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్న వారికే వర్తిస్తుంది అని రూల్స్ తెస్తూ ఉన్నారు. ఎందుకు? ఎక్కువ జనసంఖ్య ఉండకూడదు, అలాగని తక్కువ ఉండకూడదు, ఎంత ఉండాలో సమపాలలో ఉండాలి. అందుకేనండి దేవుడు వాళ్ళను దూరం దూరం విసిరేశాడు. చూడండి అక్కడ 8వ వచనం, అలాగు యెహోవా అక్కడ నుండి భూమి ఎందంతటా వారిని చెదరగొట్టెను, కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి, దానికి బాబేలను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను, అక్కడ నుండి యెహోవా భూమి ఎందంతటా వారిని చెదరగొట్టెను అనంది. అంటే దేవుడు భాషలు తారుమారు చేయడానికి కారణం ప్రజలు భూమి అందంతటా విస్తరించాలి అని. అలా ఈ ప్రపంచంలో ఇన్ని వేల భాషలు పుట్టుకొచ్చాయి. కాబట్టి దైవదత్త వాదం అన్నది వాస్తవం, అది అవాస్తవమైనది కాదు.
అది ఒక హేతుబద్ధమైనదే. దేవుడే మనిషికి భాషను ప్రసాదించాడు. ఈరోజు జంతువులను చూసి మనిషి భాష నేర్చుకోలేదు, లేదా ఏదైనా పనులు చేయడం ద్వారా శబ్దాలు పుట్టలేదు, లేదా ఇంకా మిగతా మిగతా ఏ క్రియల వల్ల మనిషి భాష నేర్చుకోలేదు. కానీ దేవుడు మాట్లాడేవాడు కనుక ఆ మాట్లాడే వాని నుండి వచ్చిన మనకు కూడా మాట వచ్చింది. అయితే ఇన్ని వేల భాషలు వచ్చాయంటే మనుషులు ఒకే చోట ఉండకుండా ప్రపంచమంతా విస్తరించాలని. ఎందుకు విస్తరించాలి? ఒకే చోట ఉంటే ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ కూడా వస్తాయి అని చెప్పి. కనుక విషయం మీకు అర్థమైందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.